ఒక్క సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానమని, కెమెరా అబద్ధం ఆడదని, దానికి కులం, మతం, ప్రాంతీయ భేదాలు లేకుండా నిజాలు మాత్రమే చెబుతుందని మేడిపల్లి సీఐ గోవిందారెడ్డి అన్నారు. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని చిన్న క్రాంతి కాలనీలో దాత గొరిగే నరసింహ సహకారంతో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన వ్యాఖ్యలు చేశారు. ప్రతి ఒక్కరూ తమ కాలనీ పరిసర ప్రాంతాల భద్రత కోసం సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవడానికి ముందుకు రావాలని సీఐ కోరారు. ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఎదురు చూడకుండా తమ భద్రతకు తామే చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు.
నుంచి విచ్చేసినటువంటి పెద్దలు సిఐ సార్ గారికి, మన ఎస్ఐ సార్ ఉదయ్ భాస్కర్ సార్ గారు, అదేవిధంగా అన్న గారు, కోఆప్షన్ మెంబర్ మన మేడిపల్లి పిఎస్ ఎస్హెచ్ఓ గోవిందరెడ్డి గారు, అదేవిధంగా ఎస్ఐ ఉదయ్ భాస్కర్ సార్ గారి సూచన మేరకు చిన్నక్రాంతి కాలనీలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది, మీరు ఏర్పాటు చేసుకోరని మాకు సూచించిన మా కమిటీకి సూచించడం జరిగింది. వారి కోరిక మేరకు నన్ను మా కన్స్ట్రక్షన్ జిఎన్కే కన్స్ట్రక్షన్ వారిని సంప్రదించి సీసీ కెమెరాలు పెడితే బాగుంటుందని చెప్పిన వెంటనే మేము దానికి పూర్తిగా సహకరించి సుమారు ఒక డెబ్బై ఎనభై వేలు వెచ్చించి సీసీ కెమెరాలు పెడితే మన కాలనీకి మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో మేము ముందుకు రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన లోకల్ లీడర్లు, కాలనీ వాసులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే స్ఫూర్తితో ఇంకా కొంతమంది ముందుకు వచ్చి కాలనీ మొత్తం సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు చిన్నక్రాంతి కాలనీ వాసులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మొదటగా ఈరోజు సీసీ కెమెరా ప్రాధాన్యత గుర్తించి చిన్న క్రాంతి యొక్క కాలనీ ప్రజలు కెమెరాలు పెట్టుకొని దాత సాయంతో కెమెరాలు పెట్టించి ఇనాగ్రేషన్కి పిలిచి పిలిచినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అభినందిస్తున్నాను వాళ్ళని. మొదటిగా కెమెరాల యొక్క ప్రాధాన్యత, ఒక కెమెరా వంద మంది పోలీసులతోని తో సమానంగా పనిచేస్తుంది. దాంతో పాటు ఒక కెమెరా అనేది అబద్ధం ఆడదు, కుల మత ప్రాంతీయ బాధాల సంబంధం లేకుండా నిజాలే చెప్తుంది, రెప్ప వాల్చకుండా ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా కెమెరాల యొక్క పెట్టుకోవడానికి ప్రతి ఒక్కరు ముందుకు రావాలని చెప్పేసి సూచిస్తున్నాను. ఇక్కడ అడగగానే కెమెరాలు